అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విష్ణోరర్చనం ఏతు ప్రకుర్వంతి నరాభువి తే యాంతి శాశ్వతం విష్ణు ఆనందం పరమం పదం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, గురువారం, కృష్ణపక్షం, బహుళ పాడ్యమి పగలు ఒకటి ముప్పై రెండు వరకు కలదు. మూలా నక్షత్రం రాత్రి తొమ్మిది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జ్యం వచ్చేసి శేషవర్జ్యం ఉదయం ఆరు ఏడు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పది నలభై ఎనిమిది వరకు ఉంటుంది. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. కావున ఈరోజు శుభ సమయం పదకొండు నుండి పన్నెండు యాభై వరకు కలదు. మరియు సాయంత్రం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై రెండు వరకు ఉంటుంది. కావున ఈరోజు గురుగ్రహానికి మరియు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఈశ్వరునికి అభిషేకం చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశికి కుజ రాహు గ్రహముల యొక్క కలయిక వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా నష్టం అనేది కలగగలదు. చెడు గ్రహచార స్థితి వలన ఎక్కువగా అవమానాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వారితోనూ గొడవలు కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. అధికమైన డబ్బు అనేది మీకు ఖర్చు కాగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు భూ క్రయ విక్రయాదుల వలన ధన రాబడి తక్కువగా ఉంటుంది. మరియు ఈరోజు ఎటువంటి పనులు కాక కొద్దిగా విచారంతో అశాంతికి గురి కావలసి వస్తుంది. ఉద్యోగ రంగంలో యందు మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి స్థానానికి ఆటంకాలు ఏర్పడగలవు. అధికారులతో కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. Electrical, computer, editing, photography, cine industry రంగం వారికి కొద్దిగా వ్యవహారం అనేది అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా fashion design, embroidery, beautician, tailoring, stationery మరియు కిరాణం, మెడికల్, విద్య, వైద్య రంగం వారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువుల వ్యాపారులకు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు మరియు పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉండగలదు. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున ఈ రంగంలో అభివృద్ధి అనేది బాగా ఈరోజు తగ్గి ఉంటుంది. సినీ, రాజకీయ రంగాలకు అవకాశాలు మంచిగా ఉంటాయి.
మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం శుభ ఫలితాలను ఇచ్చేటువంటి వాడు. గృహం, స్థలం, వాహనం, స్త్రీలు, వివాహం, వ్యాపారం, పాడి పశువులు, అలంకార వస్తువులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు మీకు కలిగిస్తాడు. జాతకంలో శుక్రుడు అనుకూలంగా లేకపోతే గనక విపరీతమైనటువంటి చెడు ఫలితాలు మనకు కలుగజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క గ్రహచార శుభస్థితి వలన మరియు చంద్రుని యొక్క శుభస్థితి వలన ఈరోజు మీకు అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందగలదు. ఫైనాన్స్ పరంగా చూసుకుంటే కనుక ఈరోజు అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మీరు మంచి నైపుణ్యంతో కలిగి ఉంటారు. ఈరోజు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన గృహయోగం, స్థలయోగం, అలంకార వస్తువులు కొనుగోలు చేయడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు ఉండగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈరోజు. వాణిజ్య వ్యాపారాలు, పాడి పశు సంపద అభివృద్ధి అనేది ఈరోజు ఎక్కువగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభస్థితి వలన అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, అలంకార వస్తువులు మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, హోల్సేల్ వ్యాపారాలు మరియు మార్కెటింగ్ చేసేవారికి, కిరాణం ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారంలో మంచి అనుకూలత అనేది కలిగి ఉంటుంది. లాభాలు అనేటివి అధికంగా రాగలవు. ప్రతి పనిలో మీకు ఈరోజు విజయం అనేది కలగగలదు. శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం అనేది లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన భూములు మరియు స్థలాలు, ఇండ్లు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి యొక్క విషయాలలో పాల్గొనడం వలన దైవ బలం అనేది మీకు ఎక్కువగా కలిగి ఉంటుంది. మరి కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితిలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. జాతకంలో చంద్రుడు అనుకూలంగా ఉంటే గనక ఎక్కువగా మనశ్శాంతిని కలిగిస్తాడు. భోజన సదుపాయాలు, దాంపత్య సుఖం, వ్యవహారములో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్ర బుధ గ్రహాల యొక్క అనుకూలత వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ప్రతి పనిలో అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. ఎటువంటి సమస్యనైనా పరిష్కారం చేయగల శక్తి సామర్థ్యాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది బాగా ఉంటుంది. పాడి పరిశ్రమ అభివృద్ధి అనేది ఈరోజు మంచిగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, వస్త్ర వ్యాపారాలు, అలంకార వ్యా వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహచార పరంగా ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి అక్కడి గ్రహచార ఫలితాలను అనుసరించి చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఉద్యోగం ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్న వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి ఈరోజు మీకు కలగగలదు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈరోజు లావాదేవీల విషయంలో అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు భూములు మరియు గృహములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. వివిధ రకాల వ్యాపారాలు చేసేవారికి మరియు స్టీల్, సిమెంట్, ఇత్తడి, రాగి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి లాభాలు మీకు కలిగి ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఏ పనైనా సరే ఆ యొక్క పనిలో అభివృద్ధి అనేది మంచి జరుగుతుంది. సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. విద్యా వైద్య రంగం వారికి అభివృద్ధి అనేది ఈరోజు బాగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మోటార్, మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion design, embroidery, nutrition, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి నష్టాలు అనేటివి ఎక్కువగా వస్తాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వాహనాలు, గృహం, స్థలాలు, కుటుంబం, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, మంచి విద్య, లలిత కళలు, మంచి ప్రావీణ్యం ఇత్యాది విషయాలు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క కారకత్వం చేత వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సంతోషంగా ఉండగలరు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మిత్రుల యొక్క, బంధువుల యొక్క కలయిక వలన అధికమైన ఆనందం అనేది మీరు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి గృహాలు కానీ, స్థలాలు కానీ అమ్మటం కానీ, కొనుగోలు చేయడం కానీ అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలు, లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఈరోజు ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ధైర్యం, సాహసాలు, భూములు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయవంతం కాగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉండగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ రోజు ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైన సంతోషం కలిగి ఉంటారు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. నిత్యావసర వ్యాపారాలు మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉండి ప్రతిరోజు ఆ యొక్క వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. కాబట్టి మరియు సినీ, రాజకీయ రంగాల వారికి ఈరోజు గ్రహస్థితిలో మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహుగ్రహం యొక్క స్థితిగతుల వలన అనుకూలంగా లేకపోవడం వలన ఇబ్బందులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని మినుములు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలత వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మిత్రుల యొక్క బంధువుల యొక్క సహాయం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలగగలవు. అధికమైన సంతోషంతో ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి స్థానం అనేది మీకు లభించగలదు. మరియు ప్రతిరోజు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఆనందమైన జీవనం అనేది మీకు గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు మెడికల్, కిరాణం, అలంకార వస్తువులు, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఎక్కువగా ఈ యొక్క రంగంలో అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన పదవి లభించేటువంటి గ్రహచార స్థితి లేక ఆ యొక్క రంగంలో ఆటంకాలు అనేటివి ఎక్కువగా ఏర్పడగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మరియు పాడి పరిశ్రమదారులకు అనుకూలమైన ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, డైరెక్షన్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, బట్టల వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు, పండ్ల వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉండగలదు.
మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఈరోజు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి కుజగ్రహం యొక్క స్థితిగతుల వలన ఈరోజు కొద్దిగా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి మీకు వ్యవహార సమస్యనే కానీ, వ్యాపార సమస్యనే కానీ, మరియు విద్యా ఉద్యోగ సమస్యలలో కానీ ఆటంకాలు ఏర్పడగలవు. కావున కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు బెల్లం దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, వ్యవహార వ్యాపారాలు అభివృద్ధి కలిగించేవాడు మరియు కొన్ని ఆపదలను కూడా కలిగించేవాడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములు శని బుధుల యొక్క స్థితిగతుల వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉండగలదు. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. విద్యార్థులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు మోటారు డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనము, పుత్రులు, బంగారం, దేవతా కార్యాలు, పసుపు రంగు వస్తువులు, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి అమ్మడాలు, కొనడాలు జరిగి మంచి ధనలాభం అనేది కలిగి ఆర్థికమైనటువంటి ఎదుగుదలను మీరు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఈరోజు నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి యొక్క స్థితి కలిగేటువంటి గ్రహచారం అనేది కలిగి ఉంది. Computer, electrical, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, tailoring, embroidery, కిరాణం, మెడికల్ మరియు అలంకార వస్తువులు, జనరల్ స్టోర్స్, పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. నాన్ వెజ్ వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. ఆ యొక్క అవకాశాలను ఉపయోగం చేసుకోవడం వలన అనేక రకాలుగా మీకు మంచి ఉపయోగం అనేది ఉంటుంది. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.